హాయ్ అండి. పైపింగ్ అయితే ఇన్విజిబుల్ పైపింగ్ అయితే కొన్ని కొన్ని క్లాతులను బట్టి మన పైపింగ్ స్టైల్ అయితే మార్చాలండి. ఇలా చూసారా, ఇది పలసగా ఉన్న శారీ అనమాట. ఇది మనకి డ్రెస్ కుట్టడానికి అయితే వచ్చింది. దీనికి హ్యాండ్స్కి అలాగే నెక్కి పైపింగ్ వేయాలి. దీనికి ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే ఇది ఖర్చు లోపలికి వెళ్ళి క్లాత్ అయితే కనిపిస్తుందండి. ఈ పైపింగ్ కలర్ క్లాత్ చూసారా ఎలా కనిపిస్తుందో. ఇలాంటి వాటికి పైపింగ్ ఎలా వేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇదిగో చూసారా, ఇలా నీట్గా ఇలా వేస్తాను. ఒకసారి నేను మీకు కూడా చూపిస్తాను ఎలా వేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా క్లాత్ మనం ఏ క్లాత్తో అయితే పైపింగ్ కుట్టాలనుకుంటున్నామో ఆ క్లాత్ ఇలా హ్యాండ్కే కాబట్టి హ్యాండ్కి వేస్తున్నానండి నేను పైపింగ్. హ్యాండ్కే కాబట్టి స్ట్రైట్గా అయినా తీసుకోవచ్చు, క్రాస్గా అయినా తీసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్గా తీసుకున్నాను. 1.5 ఇంచు వెడల్పుతో కట్ చేసుకున్నానండి ఈ క్లాత్. అయితే దీన్ని ఇలా ఈ క్లాత్కి ఒక పక్కకి థ్రెడ్ పెట్టి ఒక హాఫ్ ఇంచు మడత పెట్టి ఇలా థ్రెడ్ పక్కనే కుట్టొచ్చేలాగా ఇలా కుట్టేసుకోవాలి. ఇలాగ మీరు పాదానికి సెట్టింగ్ చేసుకుంటే ఓకే, ఒకవేళ సెట్టింగ్ చేసుకున్నట్లయితే పాదాన్ని అయితే లైట్గా పైకి లేపి కుట్టితే మనం థ్రెడ్ పక్కనే కుట్టొచ్చేలాగా మనమే మాన్యువల్గా కుట్టుకోవాలండి. ఆటోమేటిక్గా అయితే సెట్టింగ్ చేసుకోకపోతే ఆటోమేటిక్గా థ్రెడ్ పక్కన కుట్టు రాదు, మాన్యువల్గా చూసి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇది రెండు హ్యాండ్స్కి వేరువేరుగా ఇలా సపరేట్ చేసుకుని దీనికి నేను ముందుగానే లైనింగ్ యాడ్ చేశానండి. లైనింగ్ యాడ్ చేసి ఖర్చు మొత్తం కట్ చేసుకున్నా. ఒరిజినల్ లైనింగ్ కలిపి జాయిన్ చేసుకుని ఖర్చు మొత్తం కట్ చేసుకున్నా. ఆ తర్వాత దీన్ని ఇలా లెఫ్ట్ సైడ్ థ్రెడ్ ఉండేలాగా, రైట్ సైడ్ ఖర్చు ఉండేలాగా ఇలా పెట్టుకుని ఇలాగా ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు మనం కుట్టిన కుట్టు పైనే కుట్టు రావాలి. అంటే థ్రెడ్ పక్కన కుట్టు వేసుకున్నాం కదా, కరెక్ట్గా అక్కడే రావాలండి. ఇలా మీకు ప్రాక్టీస్ తక్కువ ఉంటే కొంచెం నెమ్మదిగా కుట్టుకోండి, పర్లేదు.
ఆ తర్వాత ఇలా చూసారా, థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పుకుని ఈ ఉన్న ఖర్చు మొత్తం ఇలా మడత పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మాత్రమే ఉండాలండి ఈ క్లాత్ పైకి కనిపించేలాగా. ఈ కరెక్ట్గా ఎక్కువ తక్కువ లేకుండా, అంటే కుట్టు ఓ సైడ్ ఎక్కువ ఓ సైడ్ తక్కువ లేకుండా కరెక్ట్గా మడత పెట్టుకుంటా ఇలా మొత్తం కూడా ఇలా కుట్టేసుకుంటా రావాలి. ఆ తర్వాత దీన్ని ఇలా పైకి తిప్పుకుని మళ్ళీ ఇలా థ్రెడ్ పక్కన మళ్ళీ కుట్టు వేసుకుంటా రావాలి. ఇలా ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. అలాగే పైపింగ్ కూడా ఈ క్లాత్ అనేది ఖర్చు మనకి కనిపించుకోకుండా నీట్గా థ్రెడ్ మాత్రమే కనిపిస్తుంది. ఓకే అండి, thank you.